Jubilee Hills ఉప ఎన్నికల పోరు ముగిసింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఎన్నికల వ్యూహకర్తలకు సంబంధించి పలు పార్టీలు గెలవబోతున్నాయి, అభ్యర్థి గెలవబోతున్నాడు అంటూ కూడా పూర్తి మొత్తంలో చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు క్యూ మెగాకు సంబంధించినటువంటి ఎన్నికల వ్యూహకర్త ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చాలా వరకు కూడా నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, చాలా ఎగ్జిట్ పోల్స్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొంత మెజార్టీతో గెలవబోతున్నాడు అంటూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మీరు కూడా చాలా వరకు షాంపిల్స్ తీసుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
నమస్తే అండి, మాది క్యూమేగా పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ఖాదర్ఖాన్ పఠాన్, ఫౌండర్ CEO నేను. మేము దగ్గర దగ్గర 16,000 శాంపుల్స్ని మేము తీయడం జరిగింది టోటల్, అంటే కాన్స్టిట్యున్సీ వైజ్. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఫేజ్ 1, ఫేజ్ 2 మీడియా ద్వారా, మాధ్యమాల ద్వారా మేము రిలీజ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఎగ్జిట్ పోల్ చూసినట్లయితే ఇప్పుడు మీకు రిలీజ్ చేస్తున్నాను YRTV ద్వారా. BRS party 45 ±2, Congress 41 ±2, BJP 9 ±2, others 5 ±2 ఇది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే 5 + 40 దగ్గర దగ్గర 45 ±2 అంటే దగ్గర దగ్గర 43% మేము ఇచ్చినట్లే. ఎందుకంటే మేము ఫేజ్ 1, ఫేజ్ 2 తీసుకొని ప్రతి డివిజన్ కూడా ఉన్న ఏ డివిజన్లో కూడా 2000 పైచిలకు మేము శాంపుల్ తీసుకొని అనాలిసిస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎవరైనా కానీ మేము అంటే ఎలక్షన్లో నిలబడిన తర్వాత ప్రతి ఒక్కరికి గెలవాలని ఉంటుంది. ఇక్కడ గెలవాలన్నప్పుడు ప్రజల యొక్క ఓటు ఎక్కడ పడింది అనేది ఇంపార్టెంట్. మేము అనుకుంటున్నాము సైలెంట్ ఓటు పడిందని మేము అనుకుంటున్నాం. అందుకని మేము ఏమంటున్నాం అంటే అట్లీస్ట్ తక్కువలో తక్కువ అయినా కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాగంటి సునీత 500 ఓట్ల పైచిలుకుతో అయినా గెలవబోతుంది అనేది నా సర్వే ద్వారా మీకు వెల్లడిస్తున్నాను.
అంటే చాలా సర్వేలు ఇప్పటికే చెప్తా ఉన్నాయి, మాగంటి సునీత రెండో స్థానంలో ఉంటుంది, మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలబోతున్నాడు, సుమారు 8,000 ఓట్ల వరకు కూడా మెజార్టీతో ఆయన బయటపడుతున్నారంటూ కూడా ఏదైతే మరి సర్వేలు చెప్తా ఉన్నాయి. ఏం చెప్తారు ఈ విషయంలో?
అంటే వేరే సర్వేలు గురించి నేను మాట్లాడలేనండి. వాళ్ళ స్ట్రాటజీ ఏంది, వాళ్ళ మెథడాలజీ ఏందో నాకు తెలియదు. వాళ్ళ గురించి నేను ఎలా మాట్లాడతాను? బయట జరిగే దానికి ఆన్సరబుల్గా చేయాలంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఒక కాయిన్కి రెండు వైపులా ఇమేజెస్ ఉన్నప్పుడు ఒకరికి ఒక ఇమేజ్ నచ్చుతుంది, ఇంకొకరికి ఇంకొక ఇమేజ్ నచ్చుతుంది. అంటే ఆ ఇమేజ్లు రెండు నచ్చని వాళ్ళంటే ఏది ఉండదు. ఒక కాయిన్ మీరు పైకి ఎగిరేస్తే న్యూట్రల్గా ఎప్పుడు నిలబడదు.
అవును.
సో వాళ్ళు నిలబడినప్పుడు ఎక్కడో ఉన్నది, అది మాట్లాడే దాంట్లో ఏం తప్పులేదు. అంటే ఆయన ఇప్పుడు గెలవాలని నిలబడినప్పుడు అతనికి ఆ ఆత్మ ధైర్యం ముందే ఉంటే మంచిదే కదా. ఏదైనా కూడా రిజల్ట్ వెలువడేంత వరకు నా సర్వే ద్వారా నేను వెల్లడించిన, నా సర్వే రైటా కరెక్టా అంటే ఒకవేళ నాది ఫెయిల్యూర్ అయిందనుకో, నాదే ఫెయిల్ అయినా నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే శాంపుల్ తీసుకోవడంలోనో అనాలిసిస్ చేయడంలోనో ఎక్కడన్నా ఫెయిల్ అయినానేమో అనేది నేను ఒప్పుకుంటాను తప్ప, వేరే వాళ్ళు ఇచ్చినారు కదంటే వాళ్ళని చూసి నేను రిజల్ట్ ఇవ్వాలా, లేకపోతే వాళ్ళని నేను ఫాలో అయ్యి నేను కూడా ఇక్కడ ఈ పార్టీకి ఇవ్వకుండా ఆ పార్టీకి ఇవ్వకుండా వేరేది ఇవ్వాలా?
అలా కాదు కదా. నాదన్నది సొంత ఒక నిర్ణయం ఉంటుంది, నాదన్నది ఒక మెథడాలజీ ఉంటుంది, నాకైనా ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి మా ఆర్గనైజేషన్కి ఆర్గనైజేషన్ జరగదు. ఈరోజు రైట్ అయినా రాంగ్ అయినా ప్రజలకు తెలుసు what is right, what is God అని.
అంటే మీరు ఏం మెథడ్ యూజ్ చేసిర్రు షాంపిల్ సేకరించడంలో?
డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మెథడాలజీగా, సైంటిఫిక్ మెథడాలజీగా ర్యాండమ్ సర్వేలు, అంటే మళ్ళీ తీసిన దగ్గరే వేరే వేరే చోట, అంటే తీసిన దగ్గరే కాకుండా వేరే వేరే చోట నుండి శాంపుల్ తీపిచ్చినాం. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మీరు మాధ్యమాల్లో ఫేజ్ 1 ఫేజ్ 2 కూడా రిలీజ్ చేయడం, దాంట్లో మేము అప్పుడు 3% వేరియేషన్ ఇచ్చినాం. 3% వేరియేషన్ వచ్చి ఎగ్జిట్ పోల్లో ఈరోజు మేము అదే 2-3%కే మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. కానీ మళ్ళీ వేరే 8-9% ఇచ్చినట్టు స్టిక్ ఆన్ అయిన లేవే. ఒక రోజుకే నీకు 3% మారిపోతుందే.
అంటే ఈ మధ్య కాలంలో కొన్ని సర్వే సంస్థలను పెయిడ్ సంస్థలుగా చెప్తా ఉన్నారు. నిజంగానే మీరు అట్లా ఏడా చేయలేదు, పారదర్శకంగా చేసినామని నిరూపించుకోవడానికి ఏమైనా ఆధారం ఉందా?
100% మేము ఏమంటున్నా, ఇప్పుడు పారదర్శకం అంటే ఇదే కదా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేనేం చెప్పిన, మీ ఇప్పుడే మనం మాట్లాడుకున్నప్పుడు ఎన్ని ఓట్లు అని చెప్పా? ఎన్ని ఓట్లు అన్నా?
800 ఓట్ల తేడాతోటి వస్తుంది అన్నారు.
500.
500.
మీరు బాగానండి, 500 ఓట్లతో ఆమె గెలవబోతుంది. 500 పైచిలు కన్నా 500 ఓట్లతో ఎవరైనా డబ్బులు ఇచ్చిన ఆమెకి 500 ఓట్లతో గెలుస్తావంటే ఒప్పుకుంటుందా లేదా? ఇప్పుడు ఎప్పుడైతే సర్వే సంస్థలు నిజం చెప్పడం మొదలు పెడతాయో అప్పుడే క్రెడిబిలిటీ ఉంటుంది. నేను అదే అంటున్నా, మీరు ఇంతకుముందు చేసిన ఎన్ని సర్వేలు చూసినచ్చు మీరు మీ మీడియా ద్వారా ఎన్ని సర్వేలు చూసింటారు?
చాలా చూసినాం కేటీఆర్ సర్వే ఉన్నాయి.
మరి ఇప్పుడు బీఆర్ఎస్కి ఎన్ని స్టిక్ అయి ఉన్నాయి? ఎన్ని స్టిక్ అయి ఉన్నాయి చెప్పండి? ఎన్ని స్టిక్ అయి ఉన్నాయి?
మీరు చెప్పండి ఎంత ఎంత ఉండొచ్చు?
ఎన్ని స్టిక్ అయినాయి? ఎందుకు స్టిక్ లేవు? ఎందుకంటే వాళ్ళ మెథడాలజీ ఏముందో నేను చెప్పలేను. వాళ్ళు ఏం మెథడాలజీ చెప్పినారో, ఏ విధంగా చేసుకున్నారో నాకు తెలియదు. నేను ఆ రోజు 3%లోనున్నా, ఈ రోజు కూడా 3% మార్జిన్లో పెట్టి ఈరోజు మన విఆర్ ఛానల్ ద్వారా 500 ఓట్లతో మాగంటి సునీత ఖచ్చితంగా గెలవబోతుందని చెప్పా. ఒకవేళ నేను ఇదే మాటని 500 ఓట్లతో మీ క్యాండిడేట్ గెలుస్తారంటే వాళ్ళు ఒప్పుకుంటాడా చెప్పండి అండి. ఎవరు డబ్బులు ఇచ్చినాడో, లక్షలు లక్షలు వేల వేలకి ఇచ్చినాడు ఎవడన్నా ఇదే ఉంటాడా అంటే ఎవరు చేస్తాడా చెప్పండి?
అంటే 500 ఓట్లు అంటే యాక్సెప్ట్ చేయరంటారు.
మీరే చెప్పండి. ఒక మీడియా సంస్థ, ఒక వెల్ రిపోర్టర్, మీరు ఆ విధంగా ఊహించుకుంటగలుగుతారా?
అంటే ఒక్కోటితోటి కూడా గెలిచినట్టే కదా, యాక్సెప్ట్ చేసి ఉంటారు కదా.
అది మీకు తెలుసు. ఇప్పుడు నేను సర్వే పర్సన్కి చేస్తానా, పోలింగ్ బూత్లో ఓట్లు నొక్కే దగ్గర నేను ఉండి చూడగలుగుతానా చెప్పండి? ప్రజల శాంపుల్ ఏదంటే ఎలక్షన్ కమిషనరు ఏదైతే నిబంధనలు ఉన్నాయో దానికి అనుగుణంగా చేసే సంస్థలే కానీ అంత తర్వాత ఏం లేదు. మాది ఎగ్జిట్ పోల్ అంటే 6వ తేదీ సాయంత్రం, 6వ తేదీ 5 గంటల సాయంత్రం పైన ఉంటే మెథడాలజీ మేము అబ్జర్వేషన్ మెథడాలజీలోనే చూసినాము.
అంటే ఇక్కడ చాలా వరకు అధికార పార్టీ డబ్బులు వంచిందని చెప్తా ఉన్నారు బయట, అదేవిధంగా రిగ్గింగ్ జరిగింది కూడా అని ఆరోపిస్తూ ఉన్నారు.
ఎంత పర్సెంట్ జరిగింది?
రిగ్గింగ్ ఎంత పర్సెంట్ జరిగింది? మనము ఒకరిపైన బురదేసే ముందర ఎంత రిగ్గింగ్ జరిగింది, పర్సెంట్ ఎంత ఉంది? 48% శాతము రిగ్గింగ్ మన ఎలక్షన్ కమిషనర్ రిలీజ్ చేశాడు. దాంట్లో రిగ్గింగ్ ఎంత జరిగింది? డబ్బులు పంచిన పార్టీ ఏది ఉంటుందండి? నేను అడుగుతున్నా డైరెక్ట్గా నేను ఒక సర్వే పర్సన్, నేను ఇండివిజువల్ పర్సన్ కాదు.
అంటే చాలా పెద్ద ఎత్తున మంచిది అంటున్నారు. ఓకే.
అంటే వాళ్ళ ఎత్తులు, పార్టీలో ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి వాళ్ళకి, ఎందుకు పంచుకోడు? అతను తన ఉన్నప్పుడు ఎందుకు పంచుకోడు? అంటే ఇక్కడ ఏంటంటే బూత్ పోలింగ్ మేనేజ్మెంట్ అనేది చాలా బాగుంటాయి, పకడ్బందీగా ఉంటే మీరు ఏం చేసేదానికైనా కూడా కుదరదు. బూత్ పోలింగ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే నేను చెప్పింది అంటే చాలా దగ్గరగా ఉండడం వల్ల ఇద్దరికి ఏది గెలుస్తుందని కన్ఫ్యూజన్ ఉండడం వల్ల బాహ్యంగా ఉన్న వాళ్ళు వేరే వేరే మాట్లాడచ్చు. నేను అదే అంటున్నా, నేను పొలిటికల్ స్ట్రాటజీ అయినా నేను ఒక పోలింగ్ బూత్లో ఏం జరుగుతుందో లోపల ఏం జరుగుతుందో నాకు తెలియనప్పుడు ఒక సాధారణ పర్సన్కి ఏం తెలుస్తుంది?
ఇప్పుడు
నా దగ్గర ఇంత ఎంప్లాయీస్ పెట్టుకొని నేను ఇంత పెట్టుకున్నప్పుడు నాకే తెలియకపోతే ఒక సాధారణ మనిషి, ఒక కామన్ మనిషికి ఏం తెలుస్తుంది?
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డోర్ టు డోర్ కొన్ని సమయాల్లో క్యాంపెయినింగ్ చేసిండు కదా, ఆ ప్రభావం ఎక్కడన్నా కనబడిందా మీ షాంపీస్లు తీసి?
ఖచ్చితంగా కనపడింది. ఏంటంటే ఒక సీఎం రేంజ్ అంటే రేవంత్ రెడ్డి గారు not small joke నేను అంటున్నది. నవీన్ రెడ్డి కూడా ఏం లోకల్ పర్సన్ ఆయన. ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే ఇక్కడ నేను మనుషులతోనో వ్యక్తులతోనో నాకు ఇది లేదు. పార్టీల పరంగా మనము సర్వే చేస్తున్నప్పుడు ఏ మాత్రం గెలుస్తుంది అనేది నేను చెప్పగలుగుతాను. అందరి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉండదు చెప్పు? ఎందుకు ఉండదు? ఎవరెవరు స్ట్రాటజీ వాళ్ళు తీసుకుంటారు. నేను అదే అన్నా కదా, నిలబడిన తర్వాత గెలవాలనే ఉంటారు.
ఓకే, ముఖ్యమంత్రి ప్రచారం చేసినప్పుడు గెలిచే అవకాశాలు లేవంటారా మరి?
కానీ ఏదైనా
కొద్దిగా ఎంతో కొంతనన్నా?
నేనేమంటే గెలిచే అవకాశాలు లేవు అని నేనేమి బలగుద్ది నేనేమి నేను రిజల్ట్ రిలీజ్ చేయడం లేదు ఇక్కడ. నేను నా సర్వే నేను ఒపీనియన్ చెప్తున్నాను తప్ప రిజల్ట్ రిలీజ్ చేయడం లేదు.
ఓకే.
నిన్నాడు అక్కడ రిజల్ట్ వేరు, సర్వే ఒపీనియన్ వేరు. ఇది ఒపీనియన్ పోల్సే, ఒపీనియన్ నా ఒపీనియన్ కాదు ఇది.
అంటే మీ ఒపీనియన్ నేను అడిగేది.
ఇది మా సంస్థ యొక్క ఒపీనియన్, ఇది నా ఇండివిజువల్ ఒపీనియన్ కాదు మీరు అడుగుతున్నది.
ఓకే.
ఇక్కడ క్యూమేగా పొలిటికల్ స్ట్రాటజీ అనేది ఒక సంస్థ, ఆ సంస్థ సంబంధించిన ఒపీనియన్ నేను చెప్తున్నాను. నేను ఒపీనియన్ వేరు, రిజల్ట్ వేరు. రిజల్ట్ 14వ తేదీ వరకు మీరు వెయిట్ చేయాల్సిందే.
ఓకే.
అదే నేను చెప్పినా మీకు. ఆ సర్వేలలో ఆ రోజు వెల్లడైన దాంట్లో ఎక్కడ తప్పు జరిగింది ఏం లేదు అనేది పోస్ట్ మార్టం చేసుకొని మళ్ళీ మీ ముందు చెప్పాల్సిందే తప్ప అది ఎక్కడ ఎందుకు తప్పు జరిగింది ఎక్కడ తప్పు జరిగింది అనేది తర్వాత విషయాలు, వేరే విషయాలు. ఇప్పుడు అది జరిగింది, ఇప్పుడు 10 మంది అనుకునేటివన్నీ నేను నా తప్పు అంటే నేను చేసింది రైటు, వేరే వాళ్ళు చేసిన తప్పు అని నేను వాళ్ళపై నిందలేసేది అనుకుంటుందా? కాదు కదా, not good.
అంటే ఇక్కడ నేను అడిగేది ఏంటంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా చెప్తా ఉన్నారు మా పార్టీ అభ్యర్థి గెలవబోతుండని. ఎవరైనా చెప్తారు సర్వసాధారణంగా. కాకుంటే ఇక్కడ మీరు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడని మీరు చెప్తా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు రెండింటిని, మీరు చెప్పే రెండింటిని?
అంటే నేను సర్వే సంస్థ ద్వారా నాకున్న ఒపీనియన్ నేను చెప్పాను.
మీరేమంటారంటే నా రేవంత్ రెడ్డి గారు చేశారు, ఇంకొకరు అక్కడ అంతా వాళ్ళ పార్టీ అది, వాళ్ళ పార్టీ స్టాండ్ అదే, వాళ్ళ నియమాలు అదే, వాళ్ళ నిబంధనలు అవే.
ఓకే.
వాళ్ళు చేయొచ్చు, చేయకపోకుండా ఉండొచ్చు నేను చెప్పేదానికి. ఎందుకంటే కేసీఆర్ చేయలేదు కాబట్టి ఆమె ఓడిపోతుంది, ఆమె గెలుస్తుందని నేను చెప్తే ఒప్పుకుంటాడా? ఎవడు ఒప్పుకోడు కదా. అవన్నీ వేరు, అవన్నీ ట్రాన్స్ మాటలు. మేము సర్వే సంస్థ ద్వారా మేము తీసిన శాంపులింగ్ ద్వారా నేను మాట్లాడతా తప్ప వేరే పాయింట్ ఆఫ్ మాటలు నేను మాట్లాడకూడదు, అది మా పరిధిలో ఉండవు. సో అందువల్ల నేను అంటున్నది అంటే మేము కారణాలు ఏంటంటే మేము ఏం చెప్పినామంటే అప్పుడు ఆ రోజుల్లో ఉండేది ఏదైనా డెవలప్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల డ్రైనేజ్ వ్యవస్థ కానీ, నీటి వ్యవస్థ కానీ, ఇంకోటి నవీన్ యాదవ్ పైన ఇల్లు తీసుకున్న స్టాండ్ కానీ, అంటే ఆపోజిషన్ పార్టీ తీసుకున్న స్టాండ్ కానీ, ఈ వేరే వేరే కారణాల వల్ల, అంటే హైడ్రా ఒక మెయిన్ కారణం, ఇలాంటి చాలా కారణాలతో అక్కడ ఇది లేదని మేము చెప్పాము.
అంటే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్నారు కదా, కారణాలు ఎన్నో కొన్నో తెలిసి ఉంటాయి కదా.
మళ్ళీ వేరే కారణాల వల్ల వాళ్ళు ఇంకా అది తప్ప వేరే వాళ్ళు చెప్పడం వల్ల అని స్ట్రాటజీ తీసుకోవడం వల్ల ప్లస్ అయిందేమో, మనం అదైతే మనం చెప్పలేము. ఎందుకంటే మనకైతే కనిపించలేదు, ఏ రోజు కనిపించిందేమో మాకు తెలియదు. అదే నేను అంటున్నా, అలాంటివి ఏమైనా ఉంటే పోస్ట్ మార్టంలో మేము చూసుకోవాల్సి వస్తుంది.
అంటే ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్తా ఉన్నారు. గతంలో మీరు ఏమన్నా సర్వేలు చేసినటువంటి అనుభవం ఉందా? సక్సెస్ అయినటువంటి నేపథ్యం ఉందా?
ఇదే మాధ్యమాలలో చూడండి, ఇదే మీరు యూట్యూబ్లో ఒక ఛానల్గా చూడండి ఎన్ని బయటకు వస్తాయో. క్యూమెగా స్ట్రాటజీ అనేది క్యూమెగా నేమ్ కొట్టండి ఎన్ని రావు.
అంటే సర్వేలన్నీ ఒకవైపు మీరు వైపు ఉన్నట్టు మాకు కనబడతా ఉంది.
అది కాదు, సర్వేలు అన్నీ ఒకవైపు ఏం లేవు. సర్వేలు ఎందుకు లేవు? ఇక్కడ కూడా ఇచ్చినట్టు ఉన్నాయి, కానీ మీకు కనిపించడం లేదు. అది అంటే నేను అనేది ఏంటంటే వాళ్ళ అభిప్రాయాలు మీకు కనిపిస్తున్నాయి, నా అభిప్రాయం కనిపిస్తుంది, వాళ్ళ మిగతా చాలా ఉన్నాయి కదా.
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉంటాయండి?
నేను మెజార్టీని కాంగ్రెస్ గెలవదని చెప్పినప్పుడు మీరు గెలుస్తుంది ఎంత అవుతుందని నేనే చెప్తానండి. టఫ్ ఫైట్ ఉంది, గెలిస్తే పెద్ద మెజారిటీ ఏమి ఉండదు ఇద్దరికి అనేది నేను చెప్తున్నా. ఈమె పోతే 500 పైన పోతుంది. ఒకవేళ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా 1000 2000 ఓట్లు ఉంటే వాళ్ళ పైకి పోతారు, ఇంకా ఆ పైన పోవచ్చు వాళ్ళు, అంతే ఒకవేళ అయితే. కానీ నేనైతే 500 ఓట్లతో మాగంటి సునీత బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని నేను చెప్తున్నా మా యొక్క సంస్థ ద్వారా.